మనం ధర్మంగా ఉంటే ధర్మమే మనల్ని గెలిపిస్తుందని రానున్న రోజుల్లో ధర్మంతోనే అధికారంలోకి వైఎస్ఆర్సీపీ వస్తుందని కార్యకర్తలంతా ధైర్యంగా ఉండాలన్నారు గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు స్థానిక తిలక్ రోడ్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో బుధవారం మహాత్మా గాంధీజీ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి మనం బానిసత్వంతో తగ్గిపోయాయి కానీ ఎటువంటి రక్తపాతం లేకుండా ఎటువంటి యుద్ధాన్ని చేయకుండా శాంతియుత మార్గంలో సుదీర్ఘ వందల ఏళ్ళ సుదీర్ఘమైన పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి ఏకైక దేశం భారతదేశం ఆ భారతదేశ స్వాతంత్ర రక్తపాతం లేకుండా శాంతియుతంగా చేయాలంటే గాంధీ మార్గంలో మనం పోరాటం చేయాలని ఒక వ్యక్తి ఒక పెద్ద మనిషి తన పన్నెండేళ్ల కొడుకుని మహాత్మా నా కొడుకు మీకు వీరాభిమాని మీ నుండి నిత్యం పూర్తి పొందుతుంటాడు కానీ వీడి ఉంది వైఎస్ఆర్ సిపి నాయకులందరికీ కూడా అలాగే మన డాక్టర్ గోజు అంటే చాలా గౌరవైన వ్యక్తి పార్లమెంట్ ఆఫీస్ లో జరిపించడం అదృష్టంగా భావిస్తున్నాం మరి ముఖ్యంగా ఇద్దరు ముఖ్య నాయకులు మహాత్మా గాంధీజీ గారు చేసిన సేవలు భారతదేశము రావడానికి మెయిన్ కారణం మహాత్మా గాంధీ అయినా మనం కత్తి పట్టుకొని వెళ్తే రాదు కన్న పట్టుకుని వెళ్తే సత్యంతో ఆల్రెడీగా మనం ఎవరిని కూడా ఒక శంపబడి ఒక చూపించాలనే నీతి సూత్రాన్ని పాటిస్తూ ఆ రోజుని ఎంతో కష్టపడి బ్రిటీష్ వాళ్ళని కొట్టిన వ్యక్తి మన భారతదేశాన్ని మన రాబో తరాలకు అందించిన వ్యక్తి మన బా మా మహాత్మా గాంధీ గారు అలాంటి వ్యక్తి కష్టపడి కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అందజేస్తున్నాను గాంధీజీ అంటే మనకు గుర్తొచ్చే రెండే రెండు సత్యమేవ జైతే అహింస పరమోధర్మ ఎప్పుడు సత్యాన్ని మాట్లాడాలి సత్యం ఎప్పుడు కూడా బారదు దాన్ని అనుసరించాలి అదే గాంధీ మార్గం రెండోది అహింసో పరమోధర్మ అహింస ఉండకూడదు అహింస అంటే కత్తులు కటాదుతో కాకుండా మాటలతో కూడా మనుషుల్ని చంపకూడదు అనేది ఆయన భావం అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం వివాదస్పదమైన వ్యాఖ్యలు చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసి ఇలాంటి అహింసకు పాల్పడుతున్న రాజకీయ నాయకుల్ని మతాన్ని రాజకీయాల్లోకి తీసుకొస్తున్న వ్యక్తుల్ని చూస్తున్నాం ఇటు మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఇంకో రెండో మహానుభావుడు పుట్టినరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు కష్టే ఫలే దానికి అర్థం లాల్ బహదూర్ శాస్త్రి గారు కష్టపడకుండా ఏది రాదు అని అంటే ఆయన యమునా అనేది దాటుకుంటూ బట్టలు తలక చుట్టుకునే బుక్స్ తలకి పెట్టుకుని తడవకుండా ఈదుకుంటూ వెళ్ళి ఆకలికి వెళ్ళి చదువుకుని వచ్చేవాడు చిన్న వ్యక్తి కూడా ఉన్నత స్థితికి వెళ్ళడానికి కారణం కష్టం ఎప్పుడో ఎవరైతే కష్టపడతారో ఉన్నత స్థానానికి ప్రధానమంత్రి అయ్యాడేను నీతి నియమాలు విలువలు ఉన్న వ్యక్తి ఆయన పదవి పోయిన తర్వాత నిర్ణయం చేసినాక మన ఆరిఫ్ చెప్పారు నిర్ణయం చేసిన తర్వాత ఆయన కాలినడికి ఇంటికెళ్ళిన వ్యక్తి ఇలాంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో మనం కూడా వీరి మార్గాన్ని అనుసరించి మన పార్టీని విజయపథంలో నడిపిస్తూ రానున్న రోజుల్లో విజయం మందే అని చెప్పి కంటాపరంగా చెప్తూ అందరూ కూడా ధైర్యంగా ఉండాలి కష్టకాలంలో ఎప్పుడు కూడా దేలపడకూడదు ధైర్యంగా ఉండాలి విజయం మనది ధర్మం రషితి రషిత ఎప్పుడు కూడా మనం జయిస్తాం అందులో డౌట్ లేదు సర్వే జనా సుఖ